Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలానే అప్పుడు వెళ్ళినట్టు అంతగా వీడియోలు ఇప్పుడు వెళ్ళట్లేదు. అంటే బాగలేదా లేదంటే ఎందువలన అర్థం కాలేదు. మీరు ఎలా తీయాలా అన్న ప్రాంక్ వీడియోస్ కానీ ఏదన్నా వంటలు కానీ ఏమన్నా తీయాలంటే కామెంట్లో తెలపండి, నేను అలానే వీడియోస్ చేస్తాము. ఈరోజు వీడియో ఏంటంటే మహేష్కి ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాను. అది గిఫ్ట్ కాదు, గిఫ్ట్ లాగానే కొద్దిగా ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశారు. మొత్తానికైతే ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా
వచ్చాడు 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 వచ్చాడు. ధీరా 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 ధీరా.
నేను వీడియో తెచ్చా అంటే నువ్వెందుకు వచ్చినావా?
అవును భయ్ వస్తా. నేను కనపరానే అందగానే.
కనొచ్చా?
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా అల్లు.
ఫోన్కి నేను బలంగా పెట్టినావే.
ఫోన్ కాదు, నిన్ను కూడా పడతా కొంతసేపు ఉంటే.
తర్వాత మళ్ళీ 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 ఏం చేస్తావు చెప్పంట.
అర్థం
సో గాయస్, అందరైతే బాగున్నారా? మేమైతే బాగున్నాం. అసలు బాగాలేదా? ఏం చేయలేం.
పోనీలే.
రా రా నా అందగాడ అందాల సింధు.
ఏమి ఇప్పుడు భజన ఈడేమన్నా?
అది ఆ పక్క
రారా నా అందగాడ అందాల చిన్నవాడు, రారా నా అంద.
భజన సౌండ్ నిలిపొచ్చా ఉన్నది, అందుకనే భజన వేస్తా ఉన్నా.
పో అయితే ఆ పక్కకి
చెక్కలు లేవా?
అడిగారు పో, 50 రూపాయలు ఇచ్చి.
లేదంటే పోదులే చెక్కలు. నేను భజన గీజన బాగా వేస్తాను.
నీకు చెప్పేది అవన్నీ కాదు ఇప్పుడు.
చెప్పు చెప్పు చెప్పులే చెప్పు చెప్పు చెప్పు. సో చెప్పు చెప్పు చెప్పు.
అంటే నువ్వు నాకు చాలా గిఫ్ట్లు ఇచ్చినావు, చాలా అంటే చాలా భయపడ్డీయడము ఇవన్నీ చాలా చేసినావు నువ్వు.
చేస్తారా? అవును.
అంటే నేను కూడా ఇంత చేసినాడు కదా మహేష్, నేను కూడా ఒక చిన్న గిఫ్ట్ ఇద్దామని.
గిఫ్టా?
గిఫ్ట్ గిఫ్ట్ లాంటిదే.
నువ్వే పెద్ద గిఫ్ట్ కదా, నాకెందుకు బా, మీ అమ్మ ఇచ్చిర్లే అట్ట అనుకోకాక.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను ఊరికే అన్నా, ఏదో పడింది ఈడ.
గిఫ్టే కానీ గిఫ్ట్ కాదు, గిఫ్ట్ లాంటిది.
గిఫ్ట్ గిఫ్ట్ పొరపాటుతున్నా. ఏం ఉన్నా తెచ్చిపెట్టినావా లేకుంటే ఇంకా తేవాలా?
లే, నువ్వు రెడీ అయ్యి అక్కడ ఉంటే నేనే ఇస్తా.
కమాన్ కమాన్ రా, జల్దీ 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 జల్దీ.
స్పీడ్గా భిన్న కావాలన్నా, ఎక్కువ కావాలన్నా తక్కువ కావాలన్నా?
మనకి ఎప్పుడైనా మీడియం రకం కాబట్టి మీడియంగానే కావాలి.
మీడియం.
మేమే మిడిల్ క్లాస్ అబ్బాయిలం, మేమే మిడిల్ క్లాస్ అబ్బాయిలం, మేమే.
ఎస్ రా, okay done like this.
Okay okay
So guys, మా వైఫ్ గిఫ్ట్ ఇస్తుందంటే చూద్దాం ఎలా ఉండబోతున్నది.
ఓకేనా?
ఆతృత ఆతృత ఉండలేకపోతున్నాం
చాలా అంటే చాలా గట్టిగా ఉంటుంది అది.
సరే సరే లెక్కని ఇద్దాం. ఓకే, ఫస్ట్ ఇక్కడ కూర్చో, నేను వచ్చేసి నీ కళ్ళ గంతులు కట్టి
ఓకేరా. ఓకే. ఏ అటైతే పెద్ద సర్ప్రైజే.
ఎగురుతూ ఎగురుతూ మళ్ళీ కూడా ఎగురుతా ఉండు.
ఏ ఎగురుతాం, మళ్ళీ ఎగురుతాం, మళ్ళీ కూడా ఎగురుతాం, ఇప్పుడు కూడా ఎగురుతాం.
అదే నేను చెప్తున్నా, ఎగురుతూ ఎగురుతూ రెడీ చేసేసి నిన్ను తీసుకెళ్తా.
అందుకనే ముందే.
అప్పుడు కూడా కళ్ళు తెరవకూడదు. సరే, ఎక్కడికి?
యాడికి మోవు.
ఇక్కడే ఇక్కడే ఉంటాను నేను.
అదే కదా, కామదీసి ఆడికి ఆడికి అని తీసుకొని పోతాం.
అక్కడ నేటు
ఏందేంది
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఏందేంది?
నేను మట్టుకు ఇక్కడే అవుతా, నువ్వంతా తిరుగుతావేమో నాకు తెలియదు.
నేనేం తిరగ, నువ్వు తిప్పితే తిరుగుతా నేను.
అదే చెప్తాను.
అది సరేలే పో, తీసుకురా.
సరే, ఓకే, డన్ Done done.
Okay okay okay. ఇప్పుడు ఎట్టా పట్టుకోలేం కాబట్టి స్టాండ్ పెడదాంరా.
పెట్టు.
తీ స్టాండ్ తీ.
ఇక్కడ పెడదాం, అక్కడ పెడదాం.
యాడైనా పెట్టా, యాడైనా.
రా, ఇంకా కూర్చుందరా.
వస్తున్నా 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 వస్తున్నా
వస్తున్నా వచ్చేస్తున్నా వద్దన్నా.
వస్తున్నా వై. చూడు మా వైపు సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ కట్టియాల.
నీకు ఇప్పుడు కళ్ళకు గంతులు కట్టాలి, నువ్వు కళ్ళు తెరచకూడదు.
ఓకే కట్టాను. కళ్ళకి గంతలు కడితే ఎలా తెరిచారుగా చెప్పు, నువ్వు చెప్పు.
సరే, అంటే ఇట్లా ఇట్లా తొంగి చూడడం అట్లా చేయకూడదు.
అయింది ఏమిలే. సరే.
నీకోసం వెళ్తా నేను ఇచ్చాను.
ఓకే ఓకే కమాన్.
సరే,
తర్వాత నాది.
అంటే పెద్ద గిఫ్ట్ అని అర్థం.
ఓకే బా.
అంటే
ఏయ్ జడా, మళ్ళీ నాకు బూత్ మాటలు వచ్చాయి. ఏమంటే ఇప్పుడు కెమెరా రికార్డింగ్ చేసేవాడు గమ్మన్న లేదనేసి నేను చెప్తున్నా.
తెచ్చినాం అనుకో,
ఏ గమ్మన నేనేమన్నా
గమ్మున ఏం శబ్దాలు వచ్చినా కూడా అట్టే
ఎట్టు కనొచ్చా నాదే. దాక్కో దాక్కో మేక.
అంత గమ్మున గమ్మున ఏం శబ్దాలు వచ్చినా కూడా ఏంది ఆము అనకూడదు, సైలెంట్ కూడా.
నీ అవ్వ తగ్గేదిలే వై, ఏం శబ్దాలైనా రాని.
మీ అవ్వ దగ్గర మా అవ్వ దగ్గర కానీ
మరి ఏంది ముబ్బుగా ఉన్నదే?
గమ్మున నువ్వు.
కానీ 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 మంచిగా వేయాలి సర్ప్రైజ్.
ఇప్పుడు కుర్చీ అయితే అక్కడ పెట్టుకున్నాము. మహేష్ నీ కొద్దిసేపు అంటే ఇటు తిప్పి ఆడే కూర్చోబెడతాం.
ఇసిరేచ్చ బాటలకి
ఏడే ఉంటాయి అడిగిపోయినా
బాటలు మా చూడేడా.
అయితే మొన్న నీకు అయితే సరేలే.
ఏ నువ్వు ఇచ్చేయి నేను పో.
వద్దా వద్దా?
చావాలి బా, నువ్వు కొడుతున్నావు కొడుతున్నావు చూడా మళ్ళీ.
అయితే మొన్న నేను గమ్మున గమ్మున.
ఇవ్వు, ఎందుకు ఇవ్వు?
ఏమే?
జారిపోతున్నాను. జారే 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 నా ప్యాంటు చాలా జారే అని అందుకని జారిన.
సరే అయితే కానీ
కానీ నిన్న నాకు అంతసేపు ఉంటే నాకు కళ్ళు మబ్బుగా ఉంటుందా?
సరే రా రా.
రా, నువ్వు కూడా రా,
చేయండి.
నువ్వు కూడా రా అంటే.
వెనక్కి చేతులు పెట్టుకో.
వెనక్కి పెట్టినా నేను ఇచ్చి బాబోయ్ ఏంది గిడి కడతారా? ఆ కుర్చీ మడత పెట్టి.
మొన్న రాత్రి నాకు భయపె
ఏయ్ చూడా మమ్మీ, నువ్వు మర్యాదగా తీ. చూడా తీరా సర్ప్రైజ్ ఏంది? వావ్, ఎట్ట ఓపెన్ చేయాలి నేను? ఏ చూడ
జారే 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 నజర్కు చీర జారే.
బై ఊరే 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 ఏ పక్క నూరు ఊరే. గిఫ్ట్ ఏదే?
మొన్న
అబ్బా
మొన్న అదిరిపించాను.
ఏయ్ నీ అక్క ఏ తీ. దెబ్బ తగులుతున్నది.
అదిరిపించావా? రా.
ఏయ్ గిఫ్ట్ అని ఇప్పుడు నాకు ఇట్లా తీసుకుంటాను నువ్వా?
ఏయ్, ఇంకోసారి అదిరిపించావా? అదిరిపోయింది మమ్మీ.
ఏయ్ ఎదిరిపించా.
అదిరిపోయింది మమ్మీ. అదిరిపోయింది.
నాయనా నువ్వు ఇప్పుడు కుర్చీలో చెప్పా చేయి నొప్పిగా అబ్బా.
హాయ్ గైస్, చూడండి చూడండి.
తీ బా నొప్పిగా.
అదిరిపోయింది అని చెప్పు. మళ్ళీ చూడు, అదిరిపోయాడు అని చెప్పు.
ఎవరా ఎందుకు అంత
చెప్పు. అదిరిపోయాడు.
అబ్బా ఏ అదిరిపించా.
అదిరిపోయాడు.
ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, పీక్కో. అబ్బా అబ్బా అబ్బా
అదిరిపోయాడు. చెప్పు చెప్పు చెప్పు.
నేనే వదిలిపించానా?
మొన్న రాత్రి
ఊరికే అంతే యాక్టింగ్ చేసిన.
అంత రెడీ అయ్యి ఎవరో వాడు వాడు వచ్చాడు చూడు, ఎవరో మంత్రాలు చదివినాడు కొడుకు, అట్ట మాట్లాడతా నువ్వా?
నేను అది ఓన్లీ వీడియో అంతే.
అనండి మమ్మీ అను.
లా ఏయ్ నీకే నీకే నేను భయపడేది.
అనను. ఏయ్.
నీకు భయపడినావు. దీన్ని ఎంత I love you too.
సరే
Okay, good night.
ఎవరికా చూడా, నాకు చేయి నొప్పి వేసింది అనుకో.
నేను నిద్రపోతున్నా. Sorry mummy.
ఎవరు నేను చెప్పా? ఏంది? నన్ను కూర్చుని కడతావా? ఇప్పుడు నీకు నువ్వు లేదు 4 కేజీలు ఉండవు. అది పడింది, చేయి కింద పడింది కాదు. నువ్వు నన్ను గిఫ్ట్ ఇచ్చానని చెప్పి
నన్ను
ఎంత నొప్పి వేసాను చెయ్య.
వదిలిపించుతున్నా.
నువ్వు చెప్పు సారీ నాకు ఇప్పుడు.
చెప్పను.
ఎందుకు చెప్పు అమ్మా, ఎందుకు చెప్పు చెప్పు. ఎప్పుడైనా చేస్తా మధురా? చేచ్చా
చేస్తా
చేచ్చా?
చేస్తా చెప్పు.
సారీ, ఎప్పుడు భయపెడనులే. చూడను, ఏ నొప్పులు తీసినా చూడ.
Revenge తీర్చుకున్నా.
ఇంకా సచ్చల్లా
అయితే అప్పుడు నన్ను ఎంత వదిలిపించినాడో అందుకే నేను Revenge తీర్చుకున్నా ఇప్పుడు.
తెరుచుకుంటావు. ఇంకోసారి నీకు చూపించే సినిమా నేను.
కానీ Revenge కొద్దిగా చిక్కేసిన.
నువ్వు చిక్కుతావు. నువ్వు ఎప్పుడైనా నాతో పెట్టుకునే ఖచ్చితంగా చిక్కుతావు.
సో గైస్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి ప్లీజ్.
చూడు మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ ఎడా అనిపించింది. ఎడా అంటే ఎలా? ఏ పో.
అవును, నేను ఇంత కష్టపడి నీ మీద Revenge తీర్చుకున్నా.
తీర్చుకుంటావు ఇంకోసారి, తీర్చుకుంటావు, తీర్చుకుంటా ఉండాలే.
గిఫ్ట్ కావాలా?
Okay guys, bye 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 bye.
పెద్ద gift.